ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏడవ రోజు తవ్వకాల్లో బిగ్ ట్విస్ట్ నెలకొంది. పదకొండవ స్పాట్ వద్ద సాక్షి యూటర్న్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అక్కడ తవ్వకాలు ఆ ఫిర్యాదుదారుడు వద్దని కూడా చెప్తున్నాడు. ఎత్తైన ప్రదేశంలో మరో ప్రాంతానికి సిట్ అధికారులను తీసుకెళ్తున్న వైనం అయితే అక్కడ కనిపిస్తుంది. సాక్షి తీరుపై అధికారుల్లో గందరగోళ వాతావరణం అయితే కనిపిస్తోందని చెప్పుకోవచ్చు. పదమూడు స్పాట్స్ లో ఏం దొరకకపోతే మరో పదిహేడు ప్రదేశాలను సర్వే చేసి తవ్వే అవకాశాలు కూడా ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. ధర్మస్థల కేసు మరో మలుపు తిరిగిందని చెప్పుకోవాలి. ఏడవ రోజు తవ్వకాల్లో బిగ్ ట్విస్టే నెలకొంది. పదకొండవ స్పాట్ కు తవ్వడానికి గుణపం ఎత్తేలోపే ప్రత్యక్ష సాక్షి యూటర్న్ తీసుకున్నాడు. అక్కడ తవ్వకాలను ఆపివేసి మరో ప్రాంతానికి అధికారులను తీసుకెళ్తున్నాడు. అక్కడ నుంచి కాస్త ఎత్తైన గుట్టపైకి అధికారుల బృందాన్ని తీసుకెళ్లి అక్కడ శవాలు ఉండి ఉంటాయని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. అతడి తీరుతో ఒక్కసారి అధికారులు ఆశ్చర్యపోయారు, గందరగోళానికి కూడా గురయ్యారు. అతడు చెప్పినట్టుగా పదకొండవ స్పాట్ ని గుర్తించి తవ్వకాలకు ఏర్పాట్లు చేశారు. ఈ సమయంలో అక్కడ అస్థి పంజరాలు ఉండకపోవచ్చని వేరే స్థలం చూపెట్టడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా న్యూస్ ఎడిటర్ తిరుమల మరింత సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తారు. ఎస్ తిరుమల్, అనామక వ్యక్తి ఇప్పుడు యూటర్న్ గా తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఏంటి దీని అంతటిని మనం ఏ విధంగా చూడాలి ధర్మస్థల కేసుకు సంబంధించి?
జానకి, అతను యూటర్న్ తీసుకున్నాడు అనడంతోనే ఒక్కసారిగా కొన్ని ప్రశ్నలు తెరపైకి వచ్చింది. ఇంతకాలం అతను చెప్పినవన్నీ నిజాలా అబద్ధాలన్న చర్చ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఆరవ స్పాట్లో దొరికిన రెండు పుర్రలు, ఈ ముప్పై ఎముకలు తప్ప ఇంతవరకు ఏ ఆధారము దొరకలేదు. గడిచిన ఏడు రోజులుగా ధర్మస్థలంలో తవ్వకాలు జరుగుతున్నాయి. సుమన్ టీవీ కూడా అక్కడి నుంచి లైవ్గా రికార్డ్ అక్కడి రిపోర్టింగ్ చేసింది. కానీ ఎక్కడా కనీసం ఒక్క ఆనవాళ్లు కూడా దొరకలేదు. తొమ్మిదవ స్పాట్లో భారీ ఎత్తున అస్థిపంజరాలు దొరుకుతాయని చెప్పారు, అక్కడ దొరకలేదు. పదో స్పాట్ కూడా అదే రోజు శనివారం రోజు తవ్వారు, ఆ రోజు కూడా ఎటువంటి అస్థిపంజరాలు దొరకలేదు. ఇవాళ పదకొండో స్పాట్కి వచ్చేసరికి ఎవరైతే ఈ ఆరోపణలు చేశాడో, నేనే వంద శవాల్ని పాతిపెట్టానంటున్న అనామక వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఇక్కడ లేదు, కాదు కాదు ఇక్కడ కాదు, కొండ పైన ఉన్నాయి, నేను ఇక్కడ మిస్ అయ్యి పొరపాటున ఈ పాయింట్ని గుర్తించాను, ఇక్కడ లేదు అని మాట మార్చేశాడు, యూటర్న్ తీసుకున్నాడు. అంతేకాదు ఇక్కడ శవాలు లేవు, పాతిపెట్టలేదు అంటూ అక్కడ ఆ స్పాట్ నుంచి పైకి కొండ పై భాగానికి, రోడ్డు పక్కనే ఉంటుంది పదకొండో స్పాట్ కూడా, ఆ రోడ్డు పక్కదారి నుంచి ఇంకొంచెం దూరం తీసుకెళ్లాడు. సిట్ అధికారులు ఇప్పటికైతే అతను ఏం చెబితే అది వింటున్నారు, అతను ఎక్కడ చూపిస్తే అక్కడ తవ్వకాలు జరుపుతున్నారు. ఎందుకంటే తవ్వకాల్లో ముఖ్య బయటపడాల్సింది ఏంటంటే అతను చెప్పిన మాటల్లో వాస్తవికత బయటపడాల్సిన అవసరం ఉంది. అతను చెప్పిన మాటల్లో నిజంగానే మహిళల మృతదేహాల్ని పాతిపెట్టానని చెప్తున్న వ్యక్తే నేనే పాతిపెట్టానని చెప్పడంతో అతని మాటల్లో నిజాయితీని బయట పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పటికైతే అతని మాటలు రుజువు కాలేదనే క్లారిటీగా ఉన్న వచ్చారు. ఎందుకంటే అతని మాటలు ఎక్కడా రుజువు కాలేదు. ఎక్కడో నేత్రావతి నది ఒడ్డున ఆరవ స్పాట్లో అతను చూపించిన ఆరవ స్పాట్లు అంటే నేత్రావతి నది ఒడ్డున ఎనిమిది స్పాట్లు చూపించాడు ఆయన. ఆరులో మాత్రమే కొన్ని ఆధారాలు దొరికాయి. ఆ ఆధారాలకు రీజన్స్ వేరే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏం కనిపిస్తున్నాయంటే ధర్మస్థల గ్రామ పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ ఆయన ఒక శ్రీనివాసరావు ఉన్నారు. ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు, గత కొంతకాలంగా ధర్మస్థలంలో చనిపోయిన అనాథ శవాలని కొన్ని ప్రాంతాల్లో మేము సమాధి చేశాము. ఆ అధికారిక రికార్డు మా దగ్గర ఉంది, రికార్డు ప్రకారమే సమాధి చేశాము. ఆరవ స్థలంలో దొరికిన డెడ్ బాడీ కూడా, పుర్రెలు కూడా అటువంటివే, ఇందులో గోప్యత ఏమీ లేదు, ఎటువంటి హత్యలు జరగలేదని ఆయన వాదిస్తున్నాడు. ధర్మస్థల ప్రాశస్త్యాన్ని దెబ్బతీయడం కోసం ఈ అనామక వ్యక్తి ఉద్దేశపూర్వకంగానే ఇతని వ్యక్తి ఇతని వెనకాల ఎవరో ఉన్నారు, ఉద్దేశపూర్వకంగానే ఈ ఆరోపణలు చేస్తానని చెప్తున్నారు. అంటే మొత్తం ధర్మస్థల గ్రామం అంతా హత్యలు జరగలేదనే వైపు నిల్చుంటే ఇతను మాత్రం హత్యలు జరిగాయి, నేనే ఆ శవాల్ని పాతిపెట్టాను, మహిళల శవాల్ని, వాళ్ళపైన అత్యాచారం జరిగింది, పసిపిల్లలు ఉన్నారు, మైనర్లు అని చెప్తున్నారు. సో ఇతని మాటలు ఫస్ట్ రుజువు చేయాల్సిన పని సిట్ చేతుల్లో ఉంది. సిట్ అందుకని ఇతను ఎక్కడ చూపిస్తే అక్కడ తవ్వకాలు జరుపుతూ వెళ్తుంది. ఇవాళ పదకొండో స్పేట్కి వచ్చేసరికి వాళ్ళకు కూడా కొంత భరోసా పోయింది, వాళ్ళకు కూడా కొంత నమ్మకం తగ్గినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే పదకొండవ స్పాట్లో తవ్వకుండా ఆపి ఆ కనీసం అక్కడ గుణపం కూడా దించకుండానే ఆ స్పాట్ని మార్చేసి కొండపైకి తీసుకుపోయినట్టుగా తెలుస్తుంది. కొండపైన ఇవాళ ఏమైనా ఆధారాలు దొరుకుతాయని అతిపెద్ద ప్రశ్న. ఎందుకంటే మీడియా మొత్తం అక్కడే ఉంది, మొత్తం దేశం దృష్టి అంతా ధర్మస్థల పైన ఉంది. ఆ ఒక్క అస్థిపంజరం కూడా దొరకపోవడం. ఇంకోటి ఏం చేస్తున్నారంటే సిట్ అధికారులు ఇతను చెప్పిన ప్లేసుల్లో ప్రొకలైనర్తో తవ్వి మట్టి శాంపిల్స్ని కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఆ శాంపిల్స్ని ఫోరెన్సిక్ పంపిస్తారు. బెంగళూరులో ఉన్న ఫోరెన్సిక్ ఆ మట్టిని పరిశీలించి అందులో ఈ ఎముకలు ఏమైనా మెల్ట్ అయిపోయాయని వివరాలు తీస్తారు. ఒకవేళ మెల్ అందులో ఎముకలు ఉన్నాయి అని తెలిస్తే వాటిపైన డిఎన్ఏ టెస్టులు చేస్తారు. ఆ తర్వాత మిస్ అయిన వాళ్ళ డెడ్ కుటుంబ సభ్యుల డిఎన్ఏతో ఆ ఎముకలకు ఎముకల్లో దొరికిన డిఎన్ఏని మ్యాచ్ చేస్తారు. ఈ ప్రక్రియ అంతా మిగిలింది. దీనికి ఇంకొక రెండు నెలల సమయం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ ఫిజికల్గా అంటే మనకు చూడడానికి కానీ కంటికి కనిపించడానికి కానీ ఒక్క ఎముక కూడా దొరకలేదు, ఒక్క అస్థిపంజరం కూడా దొరకలేదని చెప్పాలి. ఆరో స్పాట్లో దొరికిన రెండు పుర్రెలు, అట్లాగే ముప్పై ఎముకలు తప్ప మిగతా ఎనిమిది తొమ్మిది పది వరకు ఏమీ దొరకలేదు. పదకొండు దగ్గరకు వచ్చేసరికి సినిమా డైవర్ట్ అయింది. అతను ఎప్పుడైతే యూటర్న్ తీసుకున్నాడో అక్కడ పదకొండు దగ్గర, దీంతో అతని పైన అనుమానాలు కూడా మొదలయ్యాయి. అతను లై డిటెక్టర్ టెస్టులకు మేము సిద్ధమని చెప్పాడు. ముందు లై డిటెక్టర్ టెస్టులు చేస్తుంటే అతను చెప్పినవి నిజాలా అబద్ధాలా అని తేలిపోయేవి. కానీ ప్రస్తుతానికైతే అబద్ధాలుగానే ఉన్నాయి, ఎటువంటి రుజువులు బయటకు రాలేదు. దీంతో పాటు కొత్తగా అతను ఇంకొక కథ కూడా చెప్తున్నాడు ఇవాళ తాజాగా. ఏంటంటే ఈ పదమూడు స్పాట్లు ఇప్పుడు మొదట పదిహేను స్పాట్లను గుర్తించారు. ఆ తర్వాత పద పదిహేనుని పదమూడు చేశాడు. పదమూడు తర్వాత ఇప్పుడు పార్ట్ టూ ఉంది, ఇంకొక పదిహేడు పార్ట్లు కూడా ఉన్నాయి, ఇంకొక పదిహేడు స్థా స్థావరాలు కూడా ఉన్నాయి, ఇంకొక పదిహేడు చోట్ల కూడా అస్థిపంజరాలు ఉన్నాయని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇది పార్ట్ వన్, పదమూడు వరకు తవ్వకాలు జరిపితే పార్ట్ వన్ పూర్తవుతుంది. మళ్ళీ మొదటి నుంచి ఇంకొక పదిహేడు స్పాట్లు తవ్వాలి అని చెప్తున్నాడు. సో ఇతని మాటల్ని నమ్మాలా వద్దా అనే చర్చ మాత్రం మొదలైంది జానకి. మొత్తానికి అతనైతే ఒక సినిమా చూపిస్తున్నాడు ధర్మస్థలిలో చాలా స్పష్టంగా. ఎందుకంటే ఆ సినిమాలో అస్థిపంజరాలు ఉన్నాయా లేదా అనే ప్రశ్న అందరినీ ఒక రకంగా టెన్షన్లో పెడుతోంది. ధర్మస్థలి గ్రామస్తులేమో వ్యతిరేకిస్తున్నారు. అక్కడ రెండు వర్గాలు కనిపిస్తున్నాయి. వివిధ మీడియా ఛానళ్ళు కావచ్చు, సంస్థలు కావచ్చు, రిపోర్టింగ్ చేస్తుంటే ఒక వర్గం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. అందులో ఏం చెప్తున్నారంటే ఇక్కడ హత్యలు జరుగుతున్నాయి, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి హత్యలు జరుగుతున్నాయి, ఈ హత్యలపైన విచారణ జరగట్లేదు, స్థానిక పోలీసుల మద్దతు ఉంది, ఎందుకంటే ఈ హత్యలపైన విచారణ జరగాలి, ధర్మస్థలంలో మారణ హోమం కొనసాగుతుంది, నేత్రావతి నదిలో రక్తం పారుతూనే ఉంది కంటిన్యూగా అని చెప్తున్నారు. అక్కడ ఇదొక వాదన ఉంది. రెండోది వచ్చేసి గ్రామస్తులు వచ్చేసి ఇక్కడ హత్యలు జరగట్లేదు, ఎవరైతే దక్షిణ కాశీగా భావించే వాళ్ళ చివరి శేష జీవితాన్ని ఇక్కడ ముగించుకోవాలని వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. కొందరు వచ్చి నదిలో ఆత్మహత్యలు చేసుకుంటారు, కొందరు వచ్చి ఇక్కడే వాళ్ళ ఇంట్లో మా మానసిక స్థితి సరిగా లేని వాళ్ళని తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోతుంటారు. ఇక్కడ రెగ్యులర్గా మరణాలు జరుగుతూనే ఉంటాయి. ఈ టెంపుల్ చాలా పెద్దది కాబట్టి అని ఒక చర్చ ఇదొకటి ఉంది. ఇంకోటి వచ్చేసి ఇంకో కోణం ఇక్కడ కనిపిస్తుంది. ధర్మస్థలంలో ఎప్పుడైతే ఈ ఆరోపణలు తెరపైకి వచ్చాయో వచ్చి నాటి నుంచి ఈ ఆరోపణల మీద చర్చ జరుగుతున్నప్పటి నుంచి ధర్మస్థలికి విచ్చేసే భక్తుల సంఖ్య కూడా గణనీయంగా తగ్గినట్టుగా అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. భక్తుల సంఖ్య తగ్గిపోవడం అంటే ఒకప్పుడు ఆ వీకెండ్ అంటే శని ఆదివారాలు వచ్చేసరికి దాదాపు నలభై నుంచి యాభై వేల మంది మంజునాథ స్వామి దర్శనానికి వచ్చేవారని, లాస్ట్ టూ వీక్స్ నుంచి కనీసం రెండు వేల మంది కూడా ఈ దర్శనానికి రాలేదని తెలుస్తుంది. మొత్తానికి ధర్మస్థలంలో మిస్టరీ అయితే కొనసాగుతుంది. అనామక వ్యక్తి చెప్పిన మాటల్లో వాస్తవికత ఉందా లేదా అనే చర్చ ఇవాళ కొత్తగా స్టార్ట్ అయింది.
ఇంకొకటి కూడా అంటే ఇప్పుడు ఇంకా పదిహేడు స్పాట్లు ఉన్నాయని కూడా అనామక వ్యక్తి చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉద్దేశపూర్వకంగా చేస్తుంటే కనుక సిట్ అధికారులు పోలీసు వాళ్ళని మొన్న కూడా అడిగారు. అంటే పాత మిస్సింగ్ కేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి చూపించమని అడిగితే డిలీట్ అయిపోయాయని కూడా చెప్పిన పరిస్థితులు మనం గతంలో కూడా విన్నాం. అంటే నెక్స్ట్ సిట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుందని అనుకోవచ్చు అంటారు?
కరెక్ట్గా ఈ అనుమానాలకి అంటే ఈ తవ్వకాలు ముందుకు వెళ్ళడానికి అంటే ఆరు తర్వాత ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, ఇవ పన్నెండు, పదమూడు వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. తవ్వకాలు ముందుకు వెళ్ళడానికి కారణం ఏంటంటే పోలీసులు చెప్పిన ఒక ధర్మస్థల కానీ బెల్తంగడి పోలీసులు, నిజానికి ధర్మస్థలంలో ఒకప్పుడు అవుట్ పోస్ట్ ఉండేది, బెల్తంగడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండేది. బెల్తంగడి పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, రెండు వేల ఐదు నుంచి పదిహేను వరకు మా దగ్గర ఈ మిస్సింగ్ కేసులకు సంబంధించిన డేటా లేదు. అధికారుల అధికారిక ఉత్తర్వుల ప్రకారం లేకపోతే ఉన్నత స్థాయి అధికారిక ఉత్తర్వుల ప్రకారమే వాటిని ఎరైజ్ చేయడం జరిగిందని చెప్తున్నారు. ఎరైజ్ చేయడం వెనుక ఏదైనా దురుద్దేశం ఉందా అనేది కూడా విచారణలో బయటపడాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, మంజునాథ్ అనే ఎస్ఐ ఈ అనామక వ్యక్తిని శుక్రవారం రోజు జైల్లో బెదిరించడం, నీ అంతు చూస్తా, నువ్వు ఈ కేసును వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది, లేకపోతే నీ ప్రాణాలు తీస్తానని పోలీస్ స్టేషన్లో బెదిరించడం, జైల్లో బెదిరించడం, ఇటువంటి సైలైట్స్ అన్ని చూస్తుంటే అంటే కొందరు వ్యక్తులు హత్యలు జరిగాయని చెప్పడం, సౌజన్య కేసు మనకు ప్రత్యక్షంగా కనిపించడం, అనన్య అనే డాక్టర్ అడ్రస్ ఇంతవరకు దొరకపోవడం, అలా మదర్ ఇంకా వెతకడం, కొత్తగా మళ్ళీ పోలీసులకు ఫిర్యాదు చేయడం, అట్లాగే గ్రామంలో ఉన్న కొన్ని హిందూ సంఘాలు ఉన్నాయి, కొంత కొంతమంది జన ప్రజా హక్కుల సంఘాలు ఉన్నాయి. ఈ ప్రజా హక్కుల సంఘాలు, హిందూ సంఘాలు హత్యలు జరిగాయనే వాస్తవికతని నమ్మే ప్రయత్నం చేయడం, ప్రజలు ఆ బలంగా వాదించడం జరుగుతున్నాయని. మనం గ్రామానికి వచ్చేసరికి గ్రామస్తులేమో మా దేవుణ్ణి ప్రాశస్త్యాన్ని తగ్గించడం కోసం, మంజునాథ స్వామి ఆలయం ప్రాశస్త్యాన్ని తగ్గించడం కోసం ఈ హత్య ఈ ఆరోపణలు చేస్తారని చెప్పడం, ఓ ద్వంద్వ అంటే రెండు రకాల విభిన్న వాదనలు అక్కడ మనకు స్పష్టంగా కనిపించాయి, చూస్తున్నాం రెగ్యులర్గా. సో ఇవాళ అంటే అది ఇవన్నీ చూస్తుంటే వీటిలో నిజాన్ని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. సిట్ ఒకవేళ ఈ అనామక వ్యక్తి చెప్పిన చోట డెడ్ బాడీస్ దొరికినా దొరక్కపోయినా ఎస్ఐటి మాత్రం పూర్తి స్థాయి దర్యాప్తు అయితే కొనసాగించే అవకాశం స్పష్టంగా ఉంది. కొందరు పోలీస్ అధికారులతో మనం మాట్లాడినప్పుడు చెప్తున్నారు, సిట్ ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఆరోపణని నిగ్గు తేల్చే వరకు పూర్తి స్థాయి విచారణ జరుగుతుంది. అంటే ఇతను ఇప్పుడు పదం చూపించిన పదమూడు స్పాట్లలో తవ్వకాలు జరుగుతాయి. అంతేకాదు అతను మళ్ళీ చూపించబోతున్న పది మిగతా కొత్తగా రాబోతున్న పార్ట్ టూలో రాబోతున్న పదిహేడు స్పాట్లలో కూడా తవ్వకాలు జరుగుతాయి. అన్ని తవ్విన తర్వాతనే ఈ కేసు పైన ఒక తుది నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందని చాలా స్పష్టంగా పోలీస్ అధికారులు, కొందరు సీనియర్ అధికారులు చెప్తున్నారు. అంతేకాదు ఇక్కడైతే తవ్వకాలు జరిగినాయో తవ్వకాలు జరిగిన ప్రతి చోట మట్టి శాంపిల్స్ తీస్తున్నారు. చిన్న చిన్న కవర్లలో లేయర్ బై లేయర్ మట్టి శాంపిల్స్ తీస్తున్నారు. ఆ శాంపిల్స్ని బెంగళూరులో ఉన్న ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించి ఆ శాంపిల్స్లో ఎముకలు మెల్ట్ అయి ఉన్నాయా, నిజంగా అక్కడ గతంలో ఏమైనా శవాల్ని పాతిపెట్టిన సందర్భాలు ఉన్నాయా, ఈ ఎంక్వైరీ కూడా జరిగే అవకాశం ఉంది. అందులో కూడా ఆ ఎంక్వైరీ అంతా పూర్తయిన తర్వాత ఈ కేసు ఒక కొలక్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ కేసు విచారణ ఇంకా ముందుకెళ్తుంది, ఇంకొంతకాలం పట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. జానకి,
ఎగ్జాక్ట్లీ తిరుమల, మీరు చెప్ప ఇప్పుడు ఒకటి మీరు ఇందాక చెప్పారు, అంటే సౌజన్య కానీ అనన్య భట్ లాంటి కేసెస్ ని పరిగణలోనికి తీసుకునే అవకాశం కనిపిస్తుందా? అనన్య భట్ వాళ్ళ మదర్ కూడా మనం చూసాం గతంలో కూడా, అంటే చాలా బాధపడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆమెకి ఏదైతే జరిగిందో గతంలో ఆమె చెప్పే ప్రయత్నం కూడా చేశారు. వీట ఈ కేసెస్ అన్నింటినీ కూడా పరిగణలోనికి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయా ఈరోజు?
స్పష్టంగా సిట్ ఎప్పుడైతే ఏర్పడిందో సిట్ ఒక నిర్ణయం తీసుకుంది. ఒక టోల్ ఫ్రీ ఫోన్ నెంబర్ పెట్టింది. మంగళూరులో వాళ్ళ ఆఫీస్ ఉంది, ప్రస్తుతం సిట్ ఆఫీస్ మంగళూరులో ఉంది. వాళ్ళకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. ఎవరైనా తమ కుటుంబ సభ్యుల్ని కోల్పోతే, ఎవరైనా తన కుటుంబ సభ్యులు దారుణ హత్యకు గురై అత్యాచారానికి గురై చనిపోయినట్టుగా వాళ్ళ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే, ఎవరైనా ధర్మస్థలలో ఎవరైతే ఈ హత్యలకు పాల్పడ్డారో వాళ్ళ బాధితులుగా ఉంటే మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు అని చెప్పేసి చాలా స్పష్టంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి మనకు గడిచిన రెండు వారాలుగా ఏం ఎటువంటి కాల్స్ వస్తున్నాయని ఆరా తీస్తే నిజంగా హత్యలు జరిగాయా, అక్కడ శవాలు దొరికాయా, దొరుకుతాయా, మీరు తేలుస్తారని సామాన్యులు ఫోన్ చేసి అక్కడున్న కాల్ సెంటర్లో ఉన్న వాళ్ళని సిట్ బృందాన్ని క్వశ్చన్ చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు.
నిజంగా టార్చర్ చేస్తారని చెప్పాలి ఒక రకంగా. కానీ ఇప్పటి వరకు ఎటువంటి కాల్ అయితే మా బంధువులు పోయారు, మా ఇంట్లో అమ్మాయి మిస్ అయిపోయింది, మా ఇంట్లో అమ్మాయి పైన అఘాయిత్యం జరిగింది, హత్యకు గురైందనే ఇన్ఫర్మేషన్ ఇంతవరకు ఒకటి కూడా రాలేదు. కేవలం వచ్చింది రెండే రెండు. ఒకటేమో ప్రత్యక్షంగా సౌజన్య హత్య కేసు మిస్టరీ వీడకపోవడం, రెండు వేల పన్నెండు అక్టోబర్ తొమ్మిది నుంచి ఇంతవరకు ఆ మిస్టరీగా ఉండడం, ఎవరైతే సుధాకర్ రావు అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారో అతను కూడా నిర్దోషి అని బయటపడడం, సిబిఐ ఈ కేసులో విచారణ కొనసాగిస్తుండడం, ఇదొక ప్రత్యక్ష కథనం కనిపిస్తుంది. రెండోది వచ్చేసి డాక్టర్ అనన్య భట్ రెండు వేల మూడులో మ్యాంగ్లూరులో డాక్టర్ వైద్యం చదువుతూ ధర్మస్థలికి వచ్చింది, ఇక్కడ విజిట్ చేయడానికి వచ్చి ఆ తర్వాత అదృశ్యమైంది. వాళ్ళ మదర్ వచ్చేసి చెప్తుంది, సుజాత భట్, నా కూతుర్ని కొందరు వ్యక్తులు కిడ్నాప్ చేసి అత్యాచారం చేసి హత్య చేసి ఉంటారని అనుమానం ఉంది, కనీసం ఆమె ఎముకలు దొరికినా చాలు, నేను మా బ్రాహ్మణ సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు చేసుకుంటానని చెప్తుంది. ఆమె రెండు వేల మూడు నుంచి కూతురు కోసం పోరాటం చేస్తూనే ఉంది. ఆమె కొంత దేవస్థానానికి సంబంధించిన యాజమాన్యం పైన, అధికారులపైన, పోలీసులపైన అనుమానాలు వ్యక్తం చేస్తుంది. తనను చితకబాది మ్యాంగ్లూరు ఆసుపత్రిలో వదిలేసి వెళ్ళిపోయారని చెప్తుంది. అయితే ఆమె మాటల్లో కూడా కొంత కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. తన కూతురుకు సంబంధించిన ఆధారాలన్నింటిని, ఎటువంటి ఆధారాల్ని పూర్తి స్థాయిలో బయట అయితే పెట్టలేదు, మీడియాకైతే దొరకట్లేదు ఇంతవరకు. కాకపోతే ఆమె ఒక లాయర్ ఉన్నారు, ఆమె తరఫున మంజు, ఆ లాయర్ పేరు మంజునాథ్, లాయర్ పేరు కూడా ఆ మంజునాథ్ చాలా స్పష్టంగా చెప్తున్నారు, దొరికే ప్రతి అవశేషాన్ని మా అనన్య భట్ డిఎన్ఏతో పోల్చి చూడండి అని చెప్తున్నారు. ఇదంతా కొంత కన్ఫ్యూజన్గా, మిస్టరీగా ఉంది. మొత్తానికి సిట్ సేకరిస్తున్న మట్టిలో ఏమైనా ఆధారాలు దొరికితే ఈ కథ ముందు, ఈ కేసు ముందుకెళ్ళే అవకాశం కనిపిస్తుంది. లేకపోతే ఈ అనామక వ్యక్తి, ఇవాళ యూటర్ని తీసుకున్న అనామక వ్యక్తి నిజంగానే అందరినీ బఫూన్లు చేసినట్టు అనొచ్చు, అనొచ్చు ఒక మాట చెప్పాలంటే అందరినీ జోకర్లను చేసినట్టుగా తేలే అవకాశం కూడా కనిపిస్తుంది.
మొత్తంగా అదే ధర్మస్థల మిస్టరీ కేసులు వీడుతున్న టైంలో అయితే అనామక వ్యక్తి ఒక యూటర్న్ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ రోజు ఏదైతే ఏడవ రోజు అక్కడ తవ్వకాల్లో అయితే బిగ్ ట్విస్ట్ నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. పదకొండవ స్పాట్ ను తవ్వడానికి గుణపం ఎత్తేలోపే ప్రత్యక్ష సాక్షి యూటర్న్ తీసుకున్నట్లుగా తెలిసిపోతుంది. అక్కడ తవ్వకాలను ఆపివేసి మరో ప్రాంతానికైతే అధికారులను తీసుకువెళ్తున్నాడు. అక్కడి నుంచి కాస్త ఎత్తైన గుట్టపైకైతే అధికారుల బృందాన్ని తీసుకెళ్లి అక్కడ శవాలు ఉండి ఉంటాయని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. అతడి తీరుతో ఒక్కసారి అధికారులు అక్కడ అందరూ కూడా ఆశ్చర్యపోయారు. గందరగోళానికి కూడా ఒకంత గురయ్యారు. అతడు చెప్పినట్టుగా పదకొండవ స్పాట్ ను గుర్తించి తవ్వకాలకైతే అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఈ సమయంలో అక్కడ అస్థి పంజరాలు ఉండకపోవచ్చని వేరే స్థలం చూపెట్టడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు.